ఇడ విసుకో.
వద్దులే, సరిపోతుంది.
నానిపోయింది కదా ఎంతవరకు. ఏ నీళ్ళు నీళ్ళు దేశదే
దానికి దెబ్బ రొట్టెల కింద ఉంటే పట్టుకోరు షికావత్. చాలు చాలే బుజ్జి.
అయినాయి.
నెక్స్ట్ తెచ్చాను నాకు అడ్డం అవుతుంది. ఏమన్నా వాస్తున్నట్టుంది. అంత గట్టి కొడితే కింద అతుక్కుంటుంది బుజ్జి,
పిండి పిండిగా ఉండదు. అది చుట్టూ దుబ్బుకో, అది ఎత్తు
ఇరిగిపోతుంది మరి. అయితే అయితే
అంతే. ఇంత ఎడల్పు పిండి అంతా పోసినారు.
నువ్వు గట్టి మాట్లాడుకో, వీడియోలు వినపడుతుంది.
ఇంకెంత ఇది పడి ఉంటుంది.
How to make jonna rotte.
కొడుకు నేర్పుతుంది అమ్మ.
కొడుకు నేర్పుతున్న అమ్మ, వీడియో తీస్తున్న కోడలు, కొరుక్కొని తింటున్న
కొడుకు కూతురు
అందరూ అందరికి పంపించే అబ్బా ఇల్లు చూడు తల్లు ఏం చూడాలి.
కొడుకు కూతురు.
ఎవరు చూడు వాళ్ళ కనపరాదు మనం చేసేది.
ఎందుకు కనపరాదు?
ఇక్కడ మందం ఉంది బుజ్జి,
చచ్చా వస్తుంది,
మర్చుకుంటా మర్చుకుంటా కొట్టుకుంటా ఇక్కడ ఉంది అంతే. ఏళ్ళతోనే పోవాలి అని చెప్పిన రొట్టె.
ఫార్వర్డ్ చేయాలి కదా.
ఈ పిండి మీద బాగా కాలుతున్నాయి రొట్టెలు.
పెద్ద పెన్నే కదా ఇంతకు ముందు దానికంటే అత్తమ్మ.
అసలు బాగా రొట్టె మాడకుండా
నానా ఒట్టి పిండి పీసుకుంటూనే ఉన్నాడు.
అతుక్కుంటున్నాయి.
అయినా ఫస్ట్ టైం అయినా సూపర్ చేస్తున్నావు నాన్న నువ్వు.
సూపర్ అంటానే చినిగిపోతుంది చూడనా.
చాలే నేను
ఈ వారాలకు కొంచెం లా ఉంది,
కింద ఒట్టి పిండి ఉండాలా, అప్పుడు రొట్టె తిరుగుతుంటుంది.
బాగా తిరుగుతుంది నాకు.
అయితే ఓకే.
మధ్యాహ్నం మధ్యాహ్నం తిరుగుతుంది చాలే ఇది పిండి చాలే.
How to lift that rotte and how to put it on పెన్నం.
హెచ్
జరిగే జరిగే రొట్టె చేసిన వాళ్ళ దగ్గర అడ్డం వచ్చట ఊరికే.
గిచ్చుతా పో.
ఏదో పెద్ద ఒక ఒకటి అది ఉంది తెలుసా
ఇంకా దుబ్బుకో దుబ్బుకో.
ఏముంది?
సామెత, ముందు వచ్చిన కొమ్ముల కన్నా ముందు వచ్చిన తోక కన్నా తర్వాత వచ్చిన కొమ్ములకు పవర్ ఎక్కువ అంట.
ఏం సామెత? ముందు వచ్చిన కొమ్ముల కన్నా తర్వాత వచ్చిన కొమ్ములా? What is that?
ముందు వచ్చిన తోక కన్నా తర్వాత వచ్చిన కొమ్ములు. నువ్వు ముందు వచ్చిన తోకవు, నేను తర్వాత వచ్చిన కొమ్ములు.
ఏం మాట్లాడుతున్నాడు అత్తమ్మా?
అంటే రొట్టె చేయడంలో
రొట్టె చేయడంలోనా?
మూడేళ్ళ నుంచి నేర్చుకున్నా ఆ రొట్టె సాగుకున్నది.
ఇది
మూడేళ్ళ నుంచి కలుస్తున్నా రొట్టె సాగుకున్నది.
చిన్న చేతులే పాపం, ఆయన బల్లిపురం లెక్క చేస్తున్నారు కదా. ఇది కొంచెం పిండి ఎక్కువ వేసింది, ఎక్కువ అవుతుంది.
అటనా ఆమె ఎందుకు కత్తితకు వస్తుంది ఆ గంటకు మళ్ళా అన్నిటికు ఎటునా ఇంకా నేర్చుకునేది. ఇంకా ఒక అమ్మ ఒక్కొక్కళ్ళు రొట్టెలు కలిసేది రాదని అంటే కల్పించుకుంటారులే మంచిది.
అన్నం వండేది రాదు చాలా మందికి.
పిండి వేసుకుని తట్టు
లాస్ట్ రొట్టెనా అండి? వావ్,
కుమ్మ కాదమ్మా, పిండికి నాకు అతుక్కొని కావద్దు.
ఎంతో ఎంత పోతలే
ఏదో ఉంది, ఏదో దాన్ని తీసుకో.
ఊరికి ఏళ్ళకి కలిపించు
యాడ పులులు వస్తున్నారు, పులులు వస్తున్నారు. పులి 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 ఎందుకు వస్తుంది పులి? ఇక్కడికి ముందుకు వచ్చింది పులి. అబ్బ, చేయబడింది. క్రిసో క్రిసో కమ్ here క్రిసో.
ఆడుకుంటాను.
చింతలి డ్రామా. వచ్చింది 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 పులి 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 పులి.
ముగ్గురం పైన పడుతున్నాం ఇక్కడ.
లాస్ట్ రొట్టె, లాస్ట్ రొట్టె రొట్టె భలే అమ్ముతారబ్బా. ఆ రోజు నేను పికిల్ తీసుకుని పోయినా కదా బెంగళూరులో, అసలు నోరు పెగలట్లేదు. ఐష్ ఐష్ వచ్చి yeah can you try this, can you try this అంటుంది.
వాళ్ళు మన
నేను అది కూడా లేదు కొంటునేమో చెప్పాలా, అదొకటి నా లాస్ట్లో.
ఇంత మొహమాటం ఉంటే కష్టం. అంటే వాళ్ళ ప్లేస్కి పోయి సేల్ చేయాలంటే కష్టంలే కదా బా.
మన ప్లేస్లోకి వస్తే మనం
we can talk anything, ఏమైనా మాట్లాడచ్చు. No need.
నాకంటే నేనా
మందం ఉంది మాది, ఎక్కువ పిండి ఉంది లాస్ట్లో.
ఉన్నలే బా, మందం అంటే మళ్ళీ అసలు అందరు మందం మందమే చేసుకుంటారు, మీరే బర్రీ పొల్ల తుతు బల్లి పొర్ర అంటారు. ఓ ఓ ఓ రో రోది చింతల్లి.
భోజనం చేస్తున్నారు నాన్న, ఏం చేస్తున్నారే గిన్నెలన్నీ? అమ్మా వాళ్ళ పని పెట్టుకో.
బంగారు చేతులబ్బా నా కోసం రొట్టె చేస్తున్నాయి. Can I show your face please?
మళ్ళీ పెట్టుకోమా, మళ్ళీ పెట్టు. అన్నకు నీకులే రెండు గిన్నెలు.
అమ్మ చెమట కారుతుంది నాయన.
అయ్యో నీ అయ్యో పో.
చెమట ఉప్పు తక్కువైతే చెప్పు చేస్తా.
చిచి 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 చిచి. ఆహా,
ఎగబెట్టు, ఆడ పుట్ట పెట్టుకోమా.
అది కామెడీ బిట్ అనమాట.
You should not
మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టుకో.
దామా
అయింది అత్తమ్మ.
చాలు గిన్నెలు తిరిగిన
తని నేను అత్తమ్మ తీసి వేసి చూపిస్తా. పక్కరా అబ్బా బా బా.
అందరు చెప్పరు నాకు జై జై జోయల్ అని చెప్పరు.
చిచి అట్లా అనకూడదు. వాహవా వాహవా అంటాం మేము.
రొట్టె డ్యామేజ్ కాకుండా తీయాల.
టెన్షన్ ఇప్పుడు ఎక్కువ అత్తమ్మ తీస్తుంది.
అమ్మా
పెద్ద పెద్ద రొట్టె వేస్తే
పిండి ఎక్కువ వేసినావు నువ్వే లాస్ట్ది.
అవునా? So it's my mistake.
ఇరిగింది నా రొట్టె
లేదు
ఇరిగిందిలే ఇరిగిందిలే నీ రొట్టె.
జోయల్ రాజా నీ రొట్టె ఇరిగింది.
పలు పడే అబ్బా, నాకు నెక్స్ట్ ఏం పడాలి అర్థం కాల. పెద్ద రొట్టె చేసిన ఇలా తడి తీసుకొని టిష్యూతో ఇంకా కాలిండదు.
ఒంటికి వచ్చినాడు, గుడ్డ కావాలి.
ముందు క్రిస్ప్
నానిపోయింది ఇది. ఆ బేట కొట్టి తింది చూడు.
బా స్టెప్స్ దగ్గర ఉంది చూడు బా బయట.
రెండు చేతులతో తీస్తుంది. Catch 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 catch. పొంగుతుంది. వార్లంపటి కలుసుకోవాలి. ఇంకా సింపుల్ వే ఏమన్నా చూడాలి కదబా. ఇంకా సింపుల్ వే ఏమైనా ఉంటే చెక్ చేద్దాం.
ఏ
ఇంకా సింపుల్ వే ఏదైనా ఉంటే చెక్ చేద్దాం రొట్టెకి. ఇంకా ఇంకా సింపుల్గా.
రొట్టెకా?
కామెడీ.